M NEWS కి స్వాగతం. వసంత పంచమిని పురస్కరించుకుని పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో అక్షరాభ్యాస మహోత్సవాలు సూర్య విద్యా సంస్థల్లో సరస్వతి పూజ అక్షరాభ్యాస కార్యక్రమంలో సుమారు రెండు వందల మంది చిన్నారులకు అక్షరాభ్యాసం పండితులు పెద్దింటి అనిల్ కుమారాచార్యులు పూజా కార్యక్రమాలతో మొదలుపెట్టి చిన్నారులచే అక్షరాభ్యాసం చేయించారు. చిన్నారుల తల్లిదండ్రులతో పాటు బంధువులు పెద్ద ఎత్తున ఈ పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వసంత పంచమి మాఘమాసం శుక్లపక్షం పంచమి నాడు దీన్ని వసంత పంచమి అంటారు. మాఘమాసం వచ్చింది అంటేనే ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైంది. ప్రతి ఆదివారం, ప్రతి వారం వారం అన్ని నెలల్లోనూ ఆదివారాలు వస్తాయి. కానీ మాఘమాసంలో వచ్చే ఆదివారానికి ఒక ప్రత్యేకత. మాఘ ఆదివారం అనే పేరుతోని నదీ స్నానాలు చేస్తూ ఉంటారు, సముద్ర స్నానాలు చేస్తూ ఉంటారు అందరూ కూడా. అలాగే ఈ మాఘమాసంలోనే రథసప్తమి అనేది వస్తుంది, సూర్యారాధన జరుగుతుంది. ప్రతి ఆదివారం సూర్యారాధన, సప్తమి నాడు సూర్యారాధన. ఇలాగ సూర్యుని యొక్క ఆరాధనకు ప్రధానమైనటువంటి మాసం మాఘమాసం. ఉత్తరాయణంలో సూర్యుడు అధికంగా మనకు వెలుగులను అందిస్తూ ఉంటాడు. అటువంటి సమయంలో సరిగ్గా సూర్య విద్యా సంస్థల వారు ఈ నరసాపుర పరిసర గ్రామాల్లో ఉండే పిల్లలందరికీ కూడా సామూహికంగా అక్షరాభ్యాసం చేయించాలి అనేటువంటి ఒక మంచి సంకల్పం కలిగింది. ఇంతకుముందు కొన్ని సంవత్సరాల క్రితం అలాగే ఒకసారి చేయడం జరిగింది. అప్పుడు అలాగే వందలాది పిల్లలు అందులో పాల్గొన్నారు. ఇప్పుడు కూడా అలాగే చాలా మంది పిల్లలు, ఇంచుమించుగా రెండు వందల మంది పిల్లలు మరియు వారి తల్లిదండ్రులందరూ కూడా వచ్చి వైదికంగా వేదోక్త ప్రకారంగా మన అనిల్ కుమార్ సిద్ధార్థి గారు, పెద్దింటి వేణుగోపాల్ గారు ఇలాంటి పండితుల యొక్క సమక్షంలో ఈ అక్షరాభ్యాస కార్యక్రమం జరిగింది. వసంత పంచమి నాడు సరస్వతీదేవి యొక్క ఆవిర్భావం జరిగింది కనుక ఈ రోజున ఇది ఉత్తరాయణం కనుక అక్షరాభ్యాసం చేస్తే చాలా చాలా మంచిది. ఆ పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు, జ్ఞాన సముపార్జన చేస్తారు. అది మన బ్రహ్మాజీ గారి యొక్క ఆలోచన, అది కార్యరూపం దాల్చింది. అలాగే దేవీ నవరాత్రులలో మూలా నక్షత్రం సప్తమి తిథి ఉన్నప్పుడు కూడా సరస్వతీ దేవి యొక్క అవతారం ఉంటుంది. ఆ రోజున సరస్వతీ దేవికి పూజ చేస్తారు. కానీ ఈ రోజున అక్షరాభ్యాసం చేస్తారు. ఎందుకంటే ఇది ఉత్తరాయణ పుణ్యకాలం కనుక ఉత్తరాయణంలో మాత్రమే అక్షరాభ్యాసం చేయాలి. దక్షిణాయనం అక్షరాభ్యాసానికి సమీచీనంగా సరి అయినటువంటి బలం కలిగింది అయితే కాదు. కనుక ఉత్తరాయణ పుణ్యకాలంలో మాత్రమే అక్షరాభ్యాసం చేయాలి అన్నది శాస్త్రోక్తి ఉంది కనుక దాన్ని అనుసరించి ఈ వసంత పంచమి నాడు సూర్య విద్యా సంస్థలలో ఏ పిల్లలకైతే అక్షరాభ్యాసం యథాశాస్త్రంగా జరిగిందో వారందరూ కూడా వృద్ధిలోకి వస్తారు. వారి వల్ల సమాజం కూడా వృద్ధిలోకి వస్తుంది. అలా వచ్చుగాక. ధన్యవాదాలు.
మరి పేరెంట్స్ అందరూ కూడా చాలా చక్కగా చాలా ఓపికగా మేము ఇన్వైట్ చేసినప్పటికీ కూడా ఎంతో మంది చాలా చోట్ల కండక్ట్ చేస్తున్నప్పటికీ కూడా ఇంతమంది అటెండ్ అవుతున్నారంటే దానికి కారణం ఇక్కడ కొంచెం ఇచ్చేసినటువంటి మరి అతిథుల వల్లనే ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్ గా జరుగుతుంది. తప్పనిసరిగా మరి నేను Surya English medium high school ఉంది, అదేవిధంగా జూనియర్ కాలేజ్ ఉంది, డిగ్రీ కాలేజ్ ఉంది. ఇంకా మాకు చాలా ఆనంద ఆనందకరమైన విషయం ఏంటంటే ఇందులో చాలా మంది మా స్టూడెంట్స్ ఉన్నారండి, చాలా మంది ఉన్నారు. మా స్టూడెంట్స్ పిల్లలు తీసుకొచ్చి అక్షరాభ్యాసం చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళ మదర్లు ఇక్కడే చదివారు, మళ్ళీ వాళ్ళ పిల్లలు అక్షరాభ్యాసం చేస్తున్నారండి. చాలా హ్యాపీగా ఉంది నాకు. చాలా thanks అండి ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. అందరికీ కూడా చాలా తప్పనిసరిగా మీ పిల్లలు మంచి భవిష్యత్తు ఉంటుంది. తప్పనిసరిగా మంచి రాబోయే రోజుల్లో సార్ చెప్పినట్టుగా జ్ఞానంతో పాటుగా మంచి కీర్తి ప్రతిష్టలతో పాటుగా తప్ప తప్పనిసరిగా మీ అందరూ కూడా మంచి పొజిషన్లో ఉంటారు. Thank you అండి, మీరందరూ కూడా అటెండ్ అయినందుకు చాలా thanks. చాలా హ్యాపీగా ఉందండి మాకు. ఎందుకంటే అక్షరాభ్యాసం అనేది అది నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక విద్యార్థి అక్షరాభ్యాసం వాడి జీవితాంతకాలం గుర్తుంటుంది అందరికీ కూడా. కాబట్టి ఇంత మంచి కార్యక్రమాన్ని మా మా స్కూల్లో నిర్వహిస్తూ నిర్వహిస్తున్నందుకు మరి మీరందరూ పార్టిసిపేట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you sir.
కూడా చక్కని అభివృద్ధిలో ఉంటారు, ఉన్నత స్థితికి చేరతారు, అందులో ఎట్టి సందేహం లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో రాణించే స్థితి కలుగుతుంది ఇక్కడ ఇలాగ సామూహికంగా పూజ చేయడం వల్ల. అలాంటి స్థితి అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ అందరికీ కలగాలని. వాగర్ధావివ సంపర్కో వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరు అని. జగత్తుకి అంతటికీ కూడా తల్లిదండ్రులు మూలం ఎవరు అంటే పార్వతీ పరమేశ్వరుడు. కాబట్టి ఎవరైతే మూల పురుషులు ఉన్నారో ఆ మూల పురుషుడినే మనం ఈ రోజున ప్రార్థన చేస్తూ ఓం నమ శివాయ సిద్ధ నమః అని ఆయనతోనే ప్రారంభించడం అనేది జరిగింది. సరస్వతీదేవి కూడా ఆయన తర్వాతే. కాబట్టి ముందు ఎవరు? మన తల్లిదండ్రులు, మనకి జన్మించిన తల్లిదండ్రులు మనకి ఎలాగో సృష్టి అంతటికీ కూడా తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు. కాబట్టి ఆ పార్వతీ పరమేశ్వరుల్ని పలక మీద మనం ఆరాధన చేస్తూ నమస్కారం చేసుకుని ఆయన ద్వారా వచ్చినటువంటి ఈ లోకాల్లో ఉండేటటువంటి ఈ విశ్వం అంతా కూడా వారి యొక్క దేవతా స్వరూపాలన్నీ కూడా మనకి అనుగ్రహాన్ని ప్రసాదించాలని.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.